శ్రీవారి ఆలయంలో మూడు రోజుల పాటు జరిగే అభిజేయక జ్యేష్ఠాభిషేకం వైభవంగా ప్రారంభమైంది. ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ నక్షత్రానికి ముగిసేటట్లుగా మూడు రోజుల పాటు జరిగే జ్యేష్ఠాభిషేకంలో మొదటి రోజు శ్రీవారి ఆలయంలోని సంపంగి ప్రాకారంలో ఉత్సవమూర్తులైన శ్రీదేవి భూదేవి సమేతుడైన మలయప్ప స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు ఉన్న బంగారు కవచాలను ఆవాహనం చేసి హోమాది కార్యక్రమంతో పాటు అభిషేకం, పంచామృతంతో స్నపన తిరుమంజన కార్యక్రమాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో శ్రీవారికి నిత్యం నిర్వహించే పలు ఆర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది. సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారికి వజ్ర కవచాన్ని అలంకరించి మాడవీధుల్లో ఊరేగించనున్నారు.
సహస్రాక్ష సహస్రపాద్ అయనాయ విద్యతే యో దేవేభ్య ఆతపతి యోనం పరాయణం
పర్యాప్య.
ఉత్తమమహర్భవతి సర్వస్య.